మీ అమ్మకి డెలివరీ అయిందంట.
ఏం మాట్లాడుతున్నారండి?
వెయిట్ కూడా 5 కేజీలు ఉంది.
ఈ వయసులోనా?
మొన్న అమెజాన్ మిక్స్ ఆర్డర్ చేసిందంట, అది మీ అమ్మ డెలివరీ అయింది. ఆ లిప్స్టిక్ ఏంది, మేకప్ ఏంది, ఆ నెయిల్ పాలిష్ ఏంది, అన్ని తెరిపాయి.
ఇట్లా పోతే నన్ను ఎవరు చూస్తారండి?
ఎవరు చూడకూడదనే ఈ రకంగా. ఇది కరెంట్ బిల్లా లేదా హాస్పిటల్ బిల్లా? 20,000 ఒక లైట్ ఒక ఫ్యాన్కి.
ఇవ్వండి ఇటు. అందుకే అద్దాలు వేసుకోమని చెప్పేది. ఇది మంది కాదండి, పక్కింటి వాళ్ళది.
ఇప్పుడు హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. మీ నాన్న
ఏమైందండి? చెప్పండి చెప్పండి.
హాస్పిటల్ వార్డులో ఫోన్ ఛార్జింగ్ పెట్టి మర్చిపోయాడంట, నువ్వు తీసుకోమని చెప్పు.